Welcome to mister big Babu YouTube channel. సొల్లుండదు, subject మాత్రం ఉంటుంది. వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు వీడియోని లైక్ చేస్తే ఏమైందంటే ఈ వీడియో మరింత మందికి రీచ్ అయింది, మరింత మందికి షేర్ అయింది అనమాట. సో ఖచ్చితంగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ కొట్టండి, ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. వీడియో పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే నిజ నిజాలనేవి మీరు తెలుసుకుంటారు. సగం సగం చూస్తే మీకు నిజం అనేది తెలియదు, పూర్తిగా చూస్తేనే మీకు అసలు నిజం అనేది తెలుస్తుంది. లక్షల మంది, కోట్ల మంది వీక్షిస్తున్న social media, Facebook, WhatsApp, Instagram, YouTube ద్వారా బిజినెస్ ప్రమోషన్స్ చేయబడును. స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాల్ చేయండి. LBR digital marketing, best digital marketing services అనమాట. రీసెంట్గా అంబటి రాంబాబు గారు ఒకప్పుడు వైసీపీలో మంత్రిగా ఉన్నారు. ఆయన చంద్రబాబు నాయుడు గారి గురించి అనకూడని మాటలు అన్నారండి. అన్నందుకు ఒక గుంపు అంబటి రాంబాబు గారి ఇంటి మీదకి వెళ్ళి, కొన్ని వేల మంది అంబటి రాంబాబు గారి ఇంటి మీదకి వెళ్ళి ఇల్లు మొత్తం పగలగొట్టారు. దాంట్లో లోపల ఉన్నటువంటి సిబ్బందికి కొంతమంది గాయాలయ్యి నెత్తురు అనమాట, బ్లడ్ బయటకు వచ్చింది. అంత భయంకరంగా దాడి జరిగింది. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా టీడీపీ పార్టీ వాళ్ళు అనరాని మాటలు, పచ్చి బూతు మాటలు అన్నారు. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టారు, ఇప్పుడు వీళ్ళు తిట్టారు. వాళ్ళని వాళ్ళని తిట్టుకుంటారు, వీళ్ళు వీళ్ళని తిట్టుకుంటారు, ఫ్యామిలీస్ని తిట్టుకుంటారు. ఇదంతా జరిగేది. దీని గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్లో మాట్లాడినట్టు అయితే సమాచారం. అసలు అక్కడ ఏం జరుగుతుంది, అంబటి రాంబాబు గారికి ఏమైంది? టీడీపీ పార్టీ ఉంటే వైసీపీ పార్టీ మీద దాడి జరిగింది, వైసీపీ పార్టీ ఉంటే వాళ్ళ మీద, వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు, ఇంక ఇదే పని అన్నమాట. ఈ వీడియో గురించి మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. అయితే అంబటి రాంబాబు గారి ఇంటి పైన భయంకరం అన్నమాట, మొత్తం ఇల్లు ఇల్లు పగలగొట్టేశారు. ఆ లోపలికి వెళ్ళి చూస్తే నిజంగా కొంత బ్లడ్ మార్క్స్ అయితే ఉన్నాయి. మరి ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే రావు.